Hello cuties, welcome to Million Telugu quotes. ఆ సంఘటనను గుర్తు చేసుకొని విజయ్ మనసులో ఆ రోజు నీ గురించి ఎన్ని ఊహించుకున్నాను నేను, కానీ అదంతా వట్టి అబద్ధం. నీ మీద ప్రేమ పెరిగే కొద్దీ నా జీవితంలో నేను చూసిన ఒకే ఒక్క దేవతవి అనుకున్నాను, కానీ జీవితాన్ని నాశనం చేసే రాక్షసి అని ఊహించలేకపోయాను అని ఆలోచిస్తూ ఉన్న తన డోర్ తడుతున్న శబ్దాన్ని కళ్ళు తెరిచి లేచి ముందుకే వచ్చి డోర్ ఓపెన్ చేస్తాడు. అక్కడ ఉన్నది అఖిల అనుకుంటూ డోర్ ఓపెన్ చేసిన వెంటనే నీకు ఎన్ని అని ఇంకెందుకు అరవబోయి ఎదురుగా నిలబడి ఉన్న అమృతని చూసి నార్మల్ అవుతూ అమ్ము ఎంతసేపు అయింది వచ్చి? అమృత కాస్త విచిత్రంగా చూస్తూ ఇప్పుడే అన్నయ్య, కానీ నువ్వు ఏంటి ఇందాక కోపంగా ఏదో అనబోయావు? విజయ్ వెంటనే అదేం లేదురా, ఏదో వర్క్ టెన్షన్ అంతే. అమృత చిన్నగా నవ్వి సరేలే డిన్నర్ చేద్దువుగాని రా అన్నయ్య. విజయ్ అది మీరు ఇంటికి ఇప్పుడే కదా వచ్చింది, మరి డిన్నర్ ఎప్పుడు తయారు చేశారు? అమృత నవ్వుతూ డిన్నర్ రెడీ చేసింది మేము కాదు వదిన అన్నయ్య. విజయ్ మూతి ముడుచుకుంటూ అమృత సరే త్వరగా రా అనడంతో విజయ్ ఫేస్ వాష్ చేసుకొని వస్తా అని రూమ్లోకి వచ్చి ఫేస్ వాష్ చేసుకొని బయటకు వస్తాడు. తను వచ్చేసరికి అఖిల టేబుల్ మీద అన్నీ సర్దుతూ ఉంటుంది. విజయ్ వచ్చి చైర్లో కూర్చుంటాడు. సురేష్ ఇంకా రాధా కూడా వచ్చి కూర్చుంటారు. అఖిల వడ్డించబోతుంటే అమృత తన దగ్గరికి వచ్చి నువ్వు కూర్చో వదిన, నేను వడ్డిస్తాను అంటుంది. కానీ అఖిల పర్లేదు అమృత నువ్వు కూర్చో అంటూ అమృతాన్ని కూర్చోబెట్టి తనే అందరికీ వడ్డిస్తుంది. విజయ్ తన వైపు చూస్తూ మనసులో ఇంట్లో అందరికీ కాకా పట్టుకొని నీ బుట్టలో వేసుకోవాలి అనుకుంటున్నావు కదా, నీ గురించి వీళ్ళకి తెలియదు కానీ నాకు బాగా తెలుసు అనుకొని సైలెంట్గా తింటూ ఉంటాడు. అప్పుడే రాధ విన్ను నీకో విషయం చెప్పడం మర్చిపోయాను. విజయ్ అన్నం తింటూ ఆవిడ వైపు చూసి ఏంటమ్మా అంటాడు. రాధ పంతులు గారిని కలిసి వచ్చాము, మీ ఇద్దరి కార్యానికి రేపు రాత్రి మంచి ముహూర్తం ఉందని చెప్పారు, మేము అదే ముహూర్తానికి కన్ఫర్మ్ చేశాము. విజయ్ అమ్మా ఇప్పుడు అంత అవసరమా? సురేష్ అంటే అది ఏం లేదురా నాన్న అంటాడు. అఖిల మాత్రం మౌనంగా నిలబడి ఉంటుంది. అందరూ తినడం పూర్తి చేసుకొని పడుకోవడానికి వెళ్తారు. ఆ రోజు అఖిల అమృతతో కలిసి తన రూమ్లో పడుకుంటుంది. నెక్స్ట్ డే మార్నింగ్ విజయ్ పొద్దున్న నిద్రలేచిన వెంటనే రెడీ అయ్యి టిఫిన్ కూడా చేయకుండా స్టేషన్కి వెళ్ళిపోతాడు. అఖిల డల్గా కిచెన్లో టిఫిన్ ప్రిపేర్ చేస్తూ ఉంటుంది. కొంచెం సేపటికి టిఫిన్ ప్రిపేర్ చేసి తీసుకువచ్చి పెడుతుంది. రాధ తనని కూడా కూర్చొని ఒకేసారి తినమని చెప్తుంది. కానీ విజయ్ తినకుండా వెళ్ళిపోవడంతో తనకి కూడా తినబుద్ధి కాక లేదు అత్తయ్య నేను మళ్ళీ తింటాను అని మాట తప్పించి లోపలికి వెళ్ళిపోయింది.
ఆ రోజు మధ్యాహ్నం నుండి వాళ్ళ గదిని రెడీ చేసే పనిలో పడిపోతారు వాళ్ళు. అమృత కూడా వాళ్లకు కావలసినవన్నీ అందిస్తూ ఉంటుంది. కొంచెం సేపటికి తన ఫోన్ రింగ్ అవ్వడంతో తన ఫోన్ తీసుకొని చూసి వాళ్ళ tea dance teacher Sujatha call చేస్తూ ఉండటంతో అవతలికి వచ్చి లిఫ్ట్ చేసి గుడ్ ఆఫ్టర్నూన్ మేడం చెప్పండి అంటుంది. సుజాత డల్గా అమృత నాకు ఒంట్లో బాగోలేదుమా, నేను కొన్ని రోజులు డ్యాన్స్ క్లాస్ చెప్పడానికి రాలేను అంటుంది. అమృత కంగారుగా ఏమైంది మేడం? సుజాత రెండు రోజులుగా ఒళ్ళంతా ఒకటే నొప్పులు, నిన్న రాత్రి నుండి జ్వరం కూడా పట్టుకుంది. ఇందాక డాక్టర్ దగ్గరికి వెళ్ళి వచ్చాము. డాక్టర్ బాగా రెస్ట్ తీసుకోమని చెప్పారు. నాకు కూడా చాలా నీరసంగా ఉంది, అందుకే రాలేను. నీకు కాంపిటీషన్ వస్తుంది కదా, నువ్వు ఈలోపు ఇంకెవరినైనా డ్యాన్స్ టీచర్ని పెట్టుకుంటావా? కావాలంటే నాకు తెలిసిన వారిలో నాకు కూడా కొందరు ఉన్నారు, నేనే పంపించనా అంటుంది. అమృత డల్ అవుతూ కానీ మీరు నేర్పించే విధంగా ఇంకెవరూ నేర్పించలేరు మేడం, నేను ఇంకెవరి దగ్గర కంఫర్ట్గా ఫీల్ అవ్వలేను. సుజాత నాకు తెలుసు అమృత, కానీ త్వరలో కాంపిటీషన్ కదా, నువ్వు ఖచ్చితంగా ఎవరో ఒక టీచర్ని దగ్గర పెట్టుకొని ప్రాక్టీస్ చేయాలి కదా. పోనీ నేను రాలేను కానీ నువ్వు కనుక మా ఇంటికి వచ్చే పని అయితే రా, నేను కొంచెం ఓపిక తెచ్చుకొని అయినా నేర్పిస్తాను. అమృత కాస్త షాక్ అయ్యి మీ ఇంటికా మేడం? సుజాత అవును, నీకు ఇక్కడ నేర్చుకోవడం కష్టమవుతుంది, కానీ ఇంతకు మించి నా దగ్గర అయితే వేరే మార్గం లేదు. అమృత ఒక్క నిమిషం ఆలోచించి ఓకే మేడం, నేను ఒకసారి అన్నయ్యని కనుక్కొని చెప్తాను అని కాల్ కట్ చేసింది. తనకి ఏం చేయాలో అర్థం కాదు. అప్పుడే లంచ్ చేయడానికి విజయ్ ఇంటికి వస్తాడు. తను ఇంటికి రావడం చూసిన అమృత తన దగ్గర వచ్చి అన్నయ్య నీతో ఒక ఒక విషయం గురించి మాట్లాడాలి. విజయ్ ఏంటి అమ్ము చెప్పు. అమృత అది అన్నయ్య సుజాత మేడంకి హెల్త్ బాలేదు అంట, రాలేను అని చెప్పింది. విజయ్ సర్లేరా, హెల్త్ సెట్ అయ్యాక వస్తుందిలే. అమృత అది కాదు అన్నయ్య, మేడంకి చాలా సీరియస్గా ఉందంట, చాలా రోజులు రెస్ట్ తీసుకోవాలి అని చెప్పారు. కావాలంటే ఈలోపు నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి నేర్చుకోవచ్చు అని చెప్పారు. ఏంటి విజయ్ ఏంటి వాళ్ళ ఇంటికి వెళ్ళి నేర్చుకుంటావా? అవసరం లేదు. అమృత రిక్వెస్ట్ చేస్తూ ప్లీజ్ అన్నయ్య, కాంపిటీషన్కి డేట్స్ కూడా వచ్చేసాయి, నేను అక్కడికి వెళ్ళి నేర్చుకుంటాను. విజయ్ అవసరం లేదు అమృత, కావాలంటే నేను ఇంకో డ్యాన్స్ టీచర్ని చూస్తాను. అమృత లేదు అన్నయ్య, నాకు సుజాత మేడం బాగా అలవాటైపోయింది, నేను తన దగ్గర బాగా ఫ్రీగా ఉండగలుగుతున్నాను. విజయ్ కానీ అక్కడికి నువ్వు. అమృత ప్లీజ్ అన్నయ్య, ఈ ఒక్కసారికి ఒప్పుకో, కావాలంటే రోజు నువ్వే తీసుకువెళ్ళి డ్రాప్ చేసి మళ్ళీ నువ్వే తీసుకువచ్చి ఇంట్లో వదులు, కానీ నన్ను పంపించు అన్నయ్య ప్లీజ్. విజయ్ ఇంకేం చెప్పలేక సర్లే నీ ఇష్టం, కానీ నువ్వు జాగ్రత్తగా ఉండు. అమృత హ్యాపీగా ఫీల్ అయ్యి ఓకే అన్నట్లు తల ఊపుతుంది. తను వెంటనే సుజాతకి ఫోన్ చేసి వాళ్ళ ఇంటి అడ్రస్ నోట్ చేసుకుంటుంది. ఆ రోజు ఈవినింగ్ విజయ్ని అమృతాన్ని సుజాత వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడు.
విజయ్ మళ్ళీ అమృత వైపు తిరిగి, అమృత ఇక్కడికి వచ్చి నేర్చుకోవాల్సిన అవసరం ఏంటి? ఇంకోసారి ఆలోచించు. ఎంత దూరం రోజు రావాలి అంటే నీకు కూడా చాలా ఇబ్బంది కదా. నీకు వేరే డ్యాన్స్ టీచర్ని ఇంటికి వచ్చి నేర్పించమని అడుగుతాను కదా. అమృత తన వైపు తిరిగి, ప్లీజ్ అన్నయ్య ఈ ఒక్కసారికి ఒప్పుకో. విజయ్ సర్లే, ఏదైనా ప్రాబ్లం వస్తే మాత్రం నాకు కాల్ చేయి. అమృత అలా అలానే అని చెప్పి ముందుకు వచ్చి డోర్ తడుతుంది. తన కోసమే ఎదురు చూస్తూ ఉన్న సుజాత వెంటనే డోర్ ఓపెన్ చేస్తుంది. అమృత గుడ్ ఈవినింగ్ మేడం అంటుంది. సుజాత చిన్నగా నవ్వి లోపలికి రామ్మా అనడంతో అమృత ఆ ప్రయత్నంగా కుడికాలు లోపల పెట్టి ఇంట్లోకి వస్తుంది. సుజాత వాళ్ళ ఇల్లు చిన్నదిగా ఉన్నా కూడా ఇంట్లో ఎక్కువ వస్తువులు లేకుండా విశాలంగా ఉంటుంది. అక్కడ నాట్యం చేయడానికి కూడా ఎక్కువ ప్రదేశం ఉంటుంది. సుజాత అక్కడ మంచం మీద కూర్చొని తనకి స్టెప్స్ చెప్తూ ఉంటుంది. అమృత డ్యాన్స్ ప్రాక్టీస్ మొదలు పెడుతుంది. కొంచెం సేపటి తర్వాత బాగా చిరాకుగా ఇంటికి వచ్చిన దినేష్ నేరుగా తన రూంలోకి వెళ్ళబోయి గజ్జల శబ్దం వినబడుతూ ఉండటంతో అటువైపు చూస్తాడు. అక్కడ సుజాత వేస్తున్న తాళానికి అనుగుణంగా తన పాదాలని చేతులని కదిలిస్తూ నాట్యం చేస్తూ ఉన్న అమృతాని చూడగానే ఒక్క క్షణం మైమర్చిపోయి అలానే చూస్తూ ఉంటాడు. తలకి తన కళ్ళ ముందు ఒక దేవకన్య నాట్యం చేస్తున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. తను స్వరం మర్చిపోయి నాట్యం చేస్తున్న అమృత వైపు చూస్తూ ఉంటాడు. అప్పుడే శబ్దానికి అటు చూసిన అమృత తనని అదే రకంగా చూస్తూ ఉన్న దినేష్ని చూడగానే కంగారుగా నాట్యం చేయడం ఆపి సుజాత వైపు తిరిగి, మేడం ఎవరో వచ్చారు అంటుంది. సుజాత అటువైపు చూసి చిన్నగా నవ్వి లోపలికి రా దినేష్ అనడంతో దినేష్ చేరుకొని ఆ రూంలోకి వస్తాడు. అమృత కొంచెం కంగారుగా తన వైపు చూస్తూ ఉంటుంది. సుజాత తనను పరిచయం చేస్తూ, వాడు మా అబ్బాయి అమ్ము, పేరు దినేష్ అంటుంది. అమృత ఓహో అవునా మేడం అని దినేష్ వైపు తిరిగి పలకరింపుగా నవ్వి ఊరుకుంటుంది. సుజాత తన వైపు తిరిగి, దినేష్ బాగా అలసిపోయి వచ్చినట్టు ఉన్నావు, వెళ్ళి బట్టలు మార్చుకొని కాసేపు పడుకో. దినేష్ లేదమ్మా అలసిపోయి ఏమీ లేను, వెళ్ళి బట్టలు మార్చుకొని వస్తాను, మీరు క్లాస్లో ఉన్నట్టున్నారు, కంటిన్యూ చేయండి అని బయటికి వెళ్ళడానికి ముందుకు తిరగబోయి మళ్ళీ ఒక్కసారి వెనక్కి తిరిగి అమృత వైపు చూసి సైలెంట్గా తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. అమృత మాత్రం మౌనంగా ఎటో చూస్తూ నిలబడి ఉంటుంది. అతను తన రూమ్లోకి వెళ్ళిపోయిన తరువాత మళ్ళీ వాళ్ళు ప్రాక్టీస్ కంటిన్యూ చేస్తారు. కొంచెం సేపటికి విజయ్ రావడంతో అమృత సుజాతతో చెప్పి బయటకు వస్తుంది. విజయ్ బయట బైక్లో వెయిట్ చేస్తూ ఉంటాడు. అమృత వచ్చి తన వెనక సీట్లో కూర్చుంటుంది. విజయ్ బైక్ స్టార్ట్ చేసి ముందుకు వెళ్ళి డ్రైవ్ చేస్తూ కొంచెం సేపటికి అమృతతో, అమ్ము అక్కడ అంతా ఓకేనా, ప్రాబ్లం ఏమీ లేదు కదా? అమృత, ప్రాబ్లం ఏమీ లేదు అన్నయ్య. విజయ్ సర్లే అని ఇంటికి వస్తారు. వాళ్ళు ఇంటికి వచ్చేసరికి ఎయిట్ థర్టీ దాటి ఉంటుంది. ఇద్దరూ లోపలికి వెళ్ళేసరికి అక్కడ అంతా హడావిడిగా ఉంటుంది. విక్రమ్ ఆ రోజు రాత్రికి కార్యానికి ముహూర్తం పెట్టారు అని చెప్పడం గుర్తుకు వచ్చి మనసులో ఇప్పుడు ఇదంతా అవసరమా అనుకుంటూ తన రూమ్లోకి వెళ్ళబోతాడు. అప్పుడే అక్కడికి వచ్చిన రాధ, ఆ రూమ్లోకి కాదు, ఇటు పక్కన ఉన్న రూమ్లోకి వెళ్ళు, అలాగే త్వరగా స్నానం చేసి రెడీ అవ్వు, రెడీ చేయడానికి ఆ రూమ్లో మీ నాన్న ఇంకా మీ ఫ్రెండ్స్ ఉన్నారు అని పని చూసుకోవడానికి వెళ్ళిపోతుంది. విజయ్ విసుగ్గా అక్కడి నుండి రాధ చెప్పిన రూమ్లోకి వెళ్తాడు. అక్కడ వాళ్ళ నాన్న ఇంకా కొందరు అతను పట్టు వస్త్రాలు అవన్నీ చూస్తూ ఉంటారు. విజయ్ ఇంకా రెడీ అవ్వడానికి వెళ్తాడు. ఇక్కడ అఖిల అని కూడా రెడీ చేస్తూ ఉంటారు. తనకి తెల్లటి చీర మీద ఎర్రటి బార్డర్ ఉన్న పట్టు చీరని కట్టి తలనైన మల్లెపూలు పెట్టి తనని అందంగా ముస్తాబు చేస్తూ ఉంటారు. అఖిలాకి మాత్రం కాస్త కంగారుగా ఉంటుంది. అప్పుడే లోపలికి వచ్చిన అమృత అఖిలాని చూసి నవ్వుతూ, వదిన నువ్వు చాలా అంటే చాలా అందంగా ఉన్నావు, అన్నయ్య నిన్ను ఎలా చూశాడంటే వెంటనే ఫ్లాట్ అయిపోతాడు అంటుంది. అఖిల అమృత వైపు చూస్తుంది. అమృత వైపు చూడగానే అఖిల కళ్ళల్లో బాధ రెపరెపలాడుతుంది. తను బాధగా చూస్తూ ఉండడం గమనించిన అమృత, ఏమైంది వదిన, ఎందుకు అలా ఉన్నారు? అఖిల వస్తున్న కన్నీటిని ఆపుకోలేక కళ్ళ నిండా నీటితో ఏమీ లేదు అన్నట్టు తల అడ్డంగా ఊపుతుంది. అమృత తన కళ్ళల్లో ఉన్న కన్నీటిని చూసి, వదిన మీరు బాధపడుతున్నారా, లేకపోతే అవి ఆనంద బాష్పాలా? అఖిల వెంటనే కళ్ళు తుడుచుకుంటూ, బాధ కాదు అమ్ము, అలా అని ఆనందం కూడా కాదు. అమృత అయోమయంగా చూస్తూ, మరి? అఖిల, ఏం లేదులే, ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు, వదిలే. అమృత, సరేలే వదిన, మీరు బాధపడట్లేదు కదా అది చాలు అని పక్కన పెట్టిన కాటుక సీసాను చేతిలోకి తీసుకొని వేళ్లతో కొంచెం తీసి అఖిల బుగ్గన దిష్టి చుక్కలా పెడుతుంది. అక్కడ విజయ్ని కూడా రెడీ చేయడం పూర్తవుతుంది. ముందుగా విజయ్ని గదిలోకి పంపించి ఆ తర్వాత అఖిలాని పాలు గ్లాస్తో పంపిస్తారు. అఖిల రూమ్లోకి వచ్చి విజయ్ కోసం చుట్టూ చూస్తుంది. కానీ అక్కడ విజయ్ కనబడడు. అఖిల తన చేతిలోని పాల గ్లాసును పక్కన పెట్టి విజయ్ కోసం చుట్టూ బాల్కనీలోకి వస్తుంది. బాల్కనీలో బయటకు చూస్తూ ఉయ్యాలలో కూర్చొని ఉంటాడు విజయ్. తన కళ్ళ ముందు ఏవేవో దృశ్యాలు కదులుతూ ఉంటాయి. తన కళ్ళల్లో సన్నగా నీళ్లు కదులుతూ ఉంటాయి.
అఖిల తన దగ్గరికి వచ్చి చిన్నగా విన్ను అంటుంది. విజయ్ ఎటో చూస్తూ ఏంటి అంటాడు. తన గొంతులో బాధ తప్ప కోపం ఉండదు. అఖిల తన ముందుకు వచ్చి ఇక్కడ కూర్చున్నావు ఏంటి, లోపలికి రా అంటుంది. విజయ్ అవసరం లేదు, నువ్వు వెళ్ళి పడుకో. అఖిల బాధగా ప్లీజ్ విన్ను, ఇప్పటికే జరిగిన దానికి నేను చాలా బాధపడుతున్నాను, నువ్వు ఇలా ఉంటూ ఇంకా బాధ పెట్టకు. విజయ్ తన వైపు తిరిగి మరి ఏం చేయాలి, జరిగినదంతా మర్చిపోయి నీ వెనకాల కుక్కలా తిరగమంటావా? అఖిల ఎందుకు విన్ను అలా అంటున్నావు? విజయ్ ఒకప్పుడు నీ వెనక పడుతూ ఉంటే నన్ను కుక్కలానే చూసావు కదా. అఖిల బాధగా కాదు అన్నట్టు తల అడ్డంగా ఊపుతుంది. విజయ్ బాధగా తల వెనక్కి వాల్చి అయినా ఒకప్పుడు ఎన్ని కలలు కన్నా నీ గురించి, మనకి పెళ్ళయి సంతోషంగా ఉన్నట్టు ఎన్ని ఊహించుకున్నాను అప్పట్లో. ఈ క్షణం కోసం ఎంతో ఎదురు చూసేవాడిని అప్పుడు. కానీ ఇప్పుడు మాత్రం అసలు నా లైఫ్లో నీకు పరిచయం అవ్వకపోయి ఉంటే ఎంత బాగుండేది అనిపిస్తుంది. నిన్ను ప్రేమించకుండా ఉండి ఉంటే ఇప్పుడు ఎంతో సంతోషంగా ఉండేవాడిని కదా అనిపిస్తుంది. అఖిల బాధగా నిలబడి తన వైపు చూస్తూ ఉంటుంది. విజయ్ కళ్ళ నుండి వస్తున్న కన్నీటిని తుడుచుకుంటూ అయినా నువ్వు చెప్తున్నావు ఇప్పటికే చాలా బాధలో ఉన్నావు అని, ఇంకా నా వల్ల బాధ పెరుగుతుంది అని. కానీ నీకంటే వెయ్యి రెట్లు ఎక్కువ బాధ నేను అనుభవిస్తున్నాను. కొన్ని సంవత్సరాలుగా అనుభవిస్తూనే ఉన్నాను. నేను చేసిన తప్పేంటి? నిన్ను ప్రేమించడమేనా? అది తప్పైతే శిక్ష నాకు పడాలి కానీ అని బాధ తనకు వస్తుండటంతో ఇంకేం చెప్పలేక మౌనంగా ఉండిపోయి మళ్ళీ ఒక రెండు నిమిషాలకి వెళ్ళిపో అఖిల, ప్లీజ్ లోపలికి వెళ్ళిపో, నేను చాలా బాధలో ఉన్నాను, నా ముందు నిలబడి నన్ను ఇంకా బాధ పెట్టకు అంటాడు. అఖిల తన వైపు బాధగా చూస్తూ లోపలికి వచ్చి బాల్కనీ డోర్ క్లోజ్ చేసి నేల మీద కూర్చొని ఆ డోర్కి తల వాల్చి ఏడుస్తూ ఉంటుంది. ఇక్కడ విజయ్ కూడా బాధపడుతూ ఉయ్యాలలో కూర్చొని ఉంటాడు. ఆ రాత్రి ఇద్దరూ నిద్ర లేకుండా బాధలో గడిపేస్తారు. నెక్స్ట్ డే మార్నింగ్ రాత్రంతా బయట కూర్చొని ఉన్న విజయ్ మెల్లిగా వెలుతురు చూస్తూ ఉండటంతో తెల్లవారుతుంది అని అర్థమయ్యి లేచి లోపలికి రావడానికి డోర్ ఓపెన్ చేస్తాడు. అక్కడే డోర్కి పక్కగా కూర్చొని ఉన్న అఖిల తను వస్తూ ఉండటంతో చివుక్కున లేచి నిలబడుతుంది. విజయ్ తన వైపు చూడకుండా నేరుగా బాత్రూంలోకి వెళ్ళిపోతాడు. కొంచెం సేపటికి తట్టిన శబ్దం రావడంతో అప్పుడే వాష్రూమ్ నుండి బయటకు వచ్చి రెడీ అవుతున్న విజయ్ ముందుకు వచ్చి డోర్ ఓపెన్ చేశాడు.
కాఫీ కప్పులతో నిలబడి ఉన్న రాధ పోలీస్ యూనిఫామ్లో రెడీ అయిన విజయ్ పైనుండి కిందకు చూసి, ఏంట్రా ఈరోజు కూడా స్టేషన్కి వెళ్తున్నావా? విజయ్ నార్మల్గా, వెళ్ళాలి కదా అమ్మా. రాధ లోపలికి వచ్చి ఒక కప్పు కాఫీ తనకిచ్చి, కొత్తగా పెళ్ళయింది, ఒక్కసారైనా మీ భార్యతో కలిసి గుడికి వెళ్ళాలి కదా. విజయ్ కాఫీ తాగుతూ, నాకు అంత టైం లేదు, వెళ్ళాలి అన్న ఇంట్రెస్ట్ కూడా లేదు అంటూ బయటకు వచ్చేస్తాడు. రాధ ముందుకు వచ్చి అక్కడే నిలబడి ఉన్న అఖిలాకి కాఫీ కప్పు ఇస్తూ తన వైపు కాస్త అయోమయంగా చూస్తూ ఉంది. తను ఎందుకలా చూస్తుందో అఖిలాకి అర్థం కాదు. రాధ కాస్త సందేహంగా, రాత్రి మీ ఇద్దరికీ కార్యం జరిగిందా? ఆ ప్రశ్నకి అఖిల షాక్ అయ్యి మళ్ళీ వెంటనే, హా అత్తయ్య, ఎందుకు ఆ డౌట్ వచ్చింది? రాధ, ఏం లేదులే అఖిల, కాఫీ తీసుకో అని కాఫీ కప్ తన చేతికి ఇస్తుంది. అఖిల కాఫీ తాగుతూ కూర్చుంటుంది. ఇంకా ఉంది గతం ఏంటో తెలుసుకోవాలి అని చాలామంది వెయిట్ చేస్తున్నారు అని నాకు తెలుసు. వీలైనంత త్వరలోనే గతం మొత్తం రివీల్ చేస్తాను ఫ్రెండ్స్. మరి తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో కలుసుకుందాం. అలా అదేవిధంగా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you అండి. Bye bye.